ఆదిశక్తి అమ్మవారి కృపతోనే అన్ని విధాలుగా ఎదిగినట్టు బీఆర్ఎస్ నేత టింకు గౌడ్ పేర్కొన్నారు. బోయినపల్లి పోలీస్ స్టేషన్ పక్కనే అమ్మవారి నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తున్నట్టు స్పష్టం చేశారు. గడిచిన పదహారేళ్లుగా అమ్మవారి పూజలు చేస్తున్న తనకు అమ్మ అనుగ్రహంతో సుఖ సంతోషాలు పొందినట్టు వివరించారు. ఈ ఏడాది వేడుకల్లో అమ్మవారితో పాటు సీతారామ లక్ష్మణుల విగ్రహాలను సైతం ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నట్టు ఆయన వెల్లడించారు. భద్రాచలంలో సీతారాముణ్ణి చూసి భక్తులు తరించినట్టు ఈ నవరాత్రి వేడుకలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. తొలి రోజు పూజా కార్యక్రమంలో టింకు గౌడ్తో పాటు ఆయన కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతిరోజు అమ్మవారికి పూజలు, యాగాలు, యజ్ఞాలు చేస్తానని స్పష్టం చేశారు. అమ్మవారికి ఇష్టమైన ఆహార పదార్థాలను వండి అమ్మకి అర్పిస్తామన్నారు. ప్రతిరోజు సుమారు మూడు వేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారని ఆయన వెల్లడించారు. ఆదిశక్తి అమ్మవారి కృపతోనే అన్ని విధాలుగా ఎదిగినట్టు బీఆర్ఎస్ నేత టింకు గౌడ్ పేర్కొన్నారు. బోయినపల్లి పోలీస్ స్టేషన్ పక్కనే అమ్మవారి నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తున్నట్టు స్పష్టం చేశారు. గడిచిన పదహారేళ్లుగా అమ్మవారి పూజలు చేస్తున్న తనకు అమ్మ అనుగ్రహంతో సుఖ సంతోషాలు పొందినట్టు వివరించారు. ఈ ఏడాది వేడుకల్లో అమ్మవారితో పాటు సీతారామ లక్ష్మణుల విగ్రహాలను సైతం ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నట్టు ఆయన వెల్లడించారు. భద్రాచలంలో సీతారాముణ్ణి చూసి భక్తులు తరించినట్టు ఈ నవరాత్రి వేడుకలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. తొలి రోజు పూజా కార్యక్రమంలో టింకు గౌడ్తో పాటు ఆయన కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతిరోజు అమ్మవారికి పూజలు, యాగాలు, యజ్ఞాలు చేస్తానని స్పష్టం చేశారు. అమ్మవారికి ఇష్టమైన ఆహార పదార్థాలను వండి అమ్మకి అర్పిస్తామన్నారు. ప్రతిరోజు సుమారు మూడు వేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారని ఆయన వెల్లడించారు.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.